Thank you. ఆ నిర్వాహకులైన వారు ఆ కార్యాన్ని నడిపించిన ముందుకు. తర్వాత ఇంకో మాట ఏంటంటే, తర్ఫీదైన వారు, నేర్చుకున్న వారు నేర్చుకున్న వారు
తల్లి ఒకసారి నువ్వు తప్పుకోవా?
మీ టాలెంట్స్ ఆల్బమ్ బాగా ఎవరు ఎవరు చేశారు, ఎవరు క్రమంగా వచ్చారు, ఎవరు బాగా నేర్చుకున్నారు, వారికి కూడా మరి మేడమ్స్ చేతుల మీద లంచ్ అయ్యాక ఆ మరి మేడం చేతుల మీద కూడా మీకు ఆ చిరు సత్కారాన్ని లేక మెమంటోని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది మీ యొక్క టాలెంట్స్ని.
మీరు ఇటు వచ్చేయండి. ఈ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరో కనిపించట్లా.
Thank you so much. అమ్మ నిర్వాహక ప్రతినిధి మన సత్యసుధమ్మ గారు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందిస్తారు. తదుపరి డాక్టర్ గారు ఆ సందేశం అందించిన తర్వాత అందరికీ సర్టిఫికేట్, మీ సర్టిఫికేట్స్ మేడం గారు కూడా గజిటెడ్ సంతకం పెడతారు. అమ్మ మీ సర్టిఫికేట్స్ మరలా మేడం గారికి ఇవ్వండి, లలిత గారికి ఆ గజిటెడ్ సైన్ పెడతారు. మీకు గ్రీనింగ్ అంటే అది ఎంత వాల్యూ మీకు తెలియదే లేదు కాబట్టి ఆ వారు సంతకం పెడతారు. అలాగే ఆ సత్యసుధమ్మ గారు ఆ కనుక ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి ఎంజాయ్ చేసి వెళ్ళాలని కోరుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గూడూరు వెంకటేశ్వరరావు గారికి, అలాగే సరళ మేడం గారికి, జయమణి మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి నా తోటి మహిళలకు, అలాగే పురుష పుంగవులైనటువంటి విజయ్ గారికి, రాజారావు గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పొద్దు నుంచి మీరు నేనే లెవెన్ థర్టీకి వచ్చాను ఇక్కడికి. అప్పటి నుంచి ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా. జస్ట్ ఒకసారి పాపం చా ఒక్కసారి లేచి నిలబడతారా మీరన్నా? అందరు నిలబడాలి. Thank you so much. ఒకసారి కూర్చోండి, చెప్తాను. ఆ వెనక ఎండగా ఉంది కదా, ముందుకు జరుపుకోండి కుర్చీలన్నీ అలాగూ లేచారు కదా, ఒక్కసారి కొంచెం ముందుకు వచ్చేసేయండి, ఖాళీ ఉంచకండి. ముందు ముందు అమ్మా హలో మేడం, ముందుకు జరుపుకోండి, కావాలి కుర్చీలు ఖాళీగా కనిపించకూడదు. రండి, ఎండ కదా. కానీ మనం చక్కగా రెడీ అయ్యామంటే ఆ రెడీ అయింది అందరూ చూడాలి. ఆ చక్కగా మనం రెడీ అయ్యి ఎంతసేపు రెడీ అవుతామో అంతసేపు దాన్ని ఎంజాయ్ చేయాలని ఉంటుంది కాబట్టి మీకు అంత సమయం ఇక్కడ దొరుకుతుంది. ఇబ్బంది ఏమైనా ఆకలేస్తుందా? ఏదో మా సార్కి ఆకలేస్తుందంటే నేను బాధపడిపోతున్నారు మీకోసం. పర్వాలేదు కదా. మాకు ఇన్ని కష్టపడి పొద్దున్న నుంచి కష్టపడి వంట చేసుకొని ఎంత బాగా రెడీ అయ్యి వచ్చామంటే ఆ శ్రమ మనకు మాత్రమే తెలుసు, కదా, తెలియదు. ఓకేనా? సరే, ఈ రోజు మేము బయలుదేరుతుంటే ఎండ ఎంత బాగా ఉంది కదా, ఉక్కబోస్తుంది కదా, ఉక్కబోస్తుందా? ఇప్పుడు వడగళ్ళ వాన పడితే ఎలా ఉంటది? ఎలా ఉంటది? సూపర్ ఉంటది కదా. ఒకసారి మరి వడగళ్ళ వాన కురిపిద్దామా?
చల్లదనం ఉండాలి కదా, మనం ఎక్కడ ఉంటే అక్కడ చల్లగా ఉంటది. ఒకసారి వడగళ్ళ వాన కురిపిద్దాం వద్దా? కురిపిద్దాం అన్న వాళ్ళకు గట్టి ఒకసారి ఓ అని చెప్పండి. అది సరే, మీ అందరి చేతులు అన్ని ఒకసారి కింద పెట్టేయండి, పక్కన పెట్టేసుకోండి. విసురుకోకూడదు మరి, సర్టిఫికెట్ కదా, మరి చెమటతో తడిసిపోతే మళ్ళీ రేపు పనికిరాదు. పక్కన పెట్టేయండి జాగ్రత్తగా. అయినా రెండు చేతులు ఉన్నాయా మీకు? ఒకసారి పైకెత్తండి చేతులు, ఓకేనా? మరి వడగళ్ళ వాన కావాలంటే ఎలా వస్తుంది వడగళ్ళ వాన అనేది ఎవరైనా అడిగారా నన్ను? అడగలేదు కదా. అది వడగళ్ళ వాన ఎలా వస్తుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఉన్నాయి కదా మన హ్యాండ్స్ అన్ని ఉన్నాయా? ఒకసారి ఇలా అనండి, ఇలా అనండి, ఒక చేతి ఒక వేలుతో పైకెత్తండి. నేను ఎలా ఎత్తాను? మరి కనిపించాలి కదా బాబాయ్. ఒకటా? మళ్ళీ నెక్స్ట్ ఫింగర్ పెట్టండి, third finger, fourth finger, fifth finger. ఓకేనా? ఇంకా గట్టిగా. అది ఏంటి ఆడవాళ్ళందరూ ఇలా తయారయ్యారని అందరూ బయటకు రావాలి, ఓకేనా? అదే ఏం జరుగుతుంది అనేది వాళ్ళు ఎవరికాళ్ళు తినేసి పడుకున్నారు చక్కగాను, కానీ మనం లేపాలి వాళ్ళని. ఎందుకు ఇలా చేయించాము అని అంటే పొద్దున్నుంచి మీరు పాపం అలసిపోయి అలసిపోయి వచ్చేసారు, నిద్ర అవస్థ యాక్టివేట్ అవుతుంది. ఇక్కడికి వీళ్ళందరూ వచ్చామంటే చాలా వాల్యుబుల్ టైం అది. ఆ వచ్చిన టైం ఏదో భీమవరం నుంచి వచ్చేసాము, ఆవిడ రాజమండ్రి నుంచి వచ్చారు, కొవ్వూరు నుంచి వచ్చారు అనేది ఏదో చెప్పేసి నాలుగు ముక్కలు వెళ్ళిపోకూడదు. ఆ ఎక్కింది మీ మనసులో వెళ్తే ఇక్కడికి వచ్చిన వంద మందిలో లేదంటే ఈ వచ్చిన యాభై మందిలో ఒకళ్ళిద్దరైనా సరే ఆ మాటల్ని మనసులో హత్తుకునేలాగా ఉండాలి. దానికి కార్యరూపం దాల్చాలనే ఒక మీరు సంసిద్ధత, అంటే మీరు మా వైపు మేమేం చెప్తాము అది మీరు క్యాచ్ చేయడం కోసమే ఈ యాక్టివిటీ చేసాం. వడగల వాన కదా నా బొంద కదా, అంతేనా? అంటే ఎందుకు చేయించామంటే మనం అంత భజనకి వెళ్తాం కదా, ప్రతి మన సాంప్రదాయం ప్రతి సాంప్రదాయం వెనక సైన్స్ కూడా ఉంటది. కానీ మనం అది సాంప్రదాయం అని వెరిగా అనుకుంటాం. అలా కొట్టడం వల్ల ఏమైతాయంటే ఈ నర్వ్స్ ఉంటాయి ఇందులో. ఈ నర్వ్స్ అన్ని కూడా మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్గాన్ని స్టిమ్యులేట్ స్టిమ్యులేట్ చేస్తాయి. అంటే ఉత్సాహ.